మీరు డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీకు క్లారిటీ లేకపోతే చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియోలో నేను మీకు కొన్ని డెసిషన్ మేకింగ్ టిప్స్ని చెప్పబోతున్నాను. వాటిని ఉపయోగించి మీరు బెటర్ చాయిసెస్ని చేయగలుగుతారు. ఫస్ట్ టిప్లో డిఫైన్ the problem clearly. ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు సిచ్యువేషన్ని క్లియర్గా డిఫైన్ చేయండి. ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారో ముందుగా దాన్ని ఐడెంటిఫై చేయండి. రెండో టిప్ ఏంటంటే list options and pros and cons. మీరు ఏదైతే సిచ్యువేషన్ ని ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి అన్ని పాసిబుల్ ఆప్షన్స్ ని లిస్ట్ అవుట్ చేయండి. అలాగే ప్రతి ఆప్షన్ కి ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, వాటన్నిటిని నోట్ చేసుకుని అబ్జర్వ్ చేయండి. అలాగే థర్డ్ టిప్ ఏంటంటే యూజ్ టైం వైజ్లీ. ప్రతి డెసిషన్ కోసం సరైన టైంని అలొకేట్ చేసుకోండి. ఇంపల్సివ్ డెసిషన్స్ ని అవాయిడ్ చేసేసుకోండి. ఇక ఫోర్త్ టిప్ ఏంటంటే సీక్ అడ్వైస్ when needed. ఎప్పుడైతే మీకు మీ సిచ్యువేషన్ ని అధిగమించలేము అని అనిపించినప్పుడు, ఏదైనా అడ్వైస్ కావాలి అని అనిపించినప్పుడు మీ ట్రస్ట్ ఫ్రెండ్స్ అంటే మీకు నమ్మకం ఉన్నటువంటి స్నేహితుల దగ్గర నుంచి కానీ, లేదా మెంటర్స్ దగ్గర నుంచి కానీ, లేదా ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి కానీ అడ్వైస్ తీసుకోండి. ఇలా అడ్వైస్ తీసుకోవడం వల్ల మీకున్నటువంటి గందరగోళం నుండి ఒక క్లారిటీ రావచ్చు. అలాగే ఫిఫ్త్ టిప్ ఏంటంటే follow your values and goals. మీరు డెసిషన్ తీసుకునే ముందు మీ వాల్యూస్ ని గుర్తుపెట్టుకోండి, మీ లాంగ్ టర్మ్ గోల్స్ ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు తీసుకునే డెసిషన్స్ మీ లాంగ్ టర్మ్ గోల్స్ కి సూటబుల్ గా ఉండాలి. ఒక చిన్న చిన్న షార్ట్ టర్మ్ గోల్స్ కోసం మీ వాల్యూస్ ని, మీ గోల్స్ ని పక్కన పెట్టేసి కాంప్రమైజ్ చేసుకోకండి. అలాగే సిక్స్త్ టిప్ ఏంటంటే trust your instinct. Logical thinking తో పాటు ఇన్ట్యూషన్ ని కూడా కన్సిడర్ చేసుకోండి. అలాగే సెవెంత్ టిప్ ఏంటంటే యాక్ట్ అండ్ రివ్యూ. ఫైనల్ గా మీరు డెసిషన్ తీసుకున్న తరువాత యాక్షన్ తీసుకోండి. రిజల్ట్ ని అబ్జర్వ్ చేయండి. ఆ రిజల్ట్ నుంచి వచ్చినటువంటి లైఫ్ కి లెసన్స్ ని తీసుకోండి. ఆ లెసన్స్ ని అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మీరు ఏదైనా మిస్టేక్ చేశారు అని అనిపిస్తే మీరు ఫ్యూచర్ డెసిషన్స్ లో ఇంప్రూవ్ చేసుకుని బెటర్ డెసిషన్ తీసుకునేటట్లు మార్చుకోండి. ఈ డెసిషన్ మేకింగ్ tips మీ డైలీ లైఫ్ లో అప్లై చేయండి. క్లారిటీతో కాన్ఫిడెంట్ గా చాయిసెస్ తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ లో మీ ఫేవరెట్ హ్యాక్ షేర్ చేయండి.